ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
దేశంలోని ప్రజలందరికీ 2047 నాటికి మెరుగైన జీవన ప్రమాణాలు అందించడం ద్వారా అన్ని రకాలుగా దేశాన్ని అభివృద్ధి చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి డాక్టర్ మహేంద్రనాథ్ పాండే అన్నారు. శనివారం ఆయన మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం పెద్దాయిపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహనకై ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు దేశ ప్రధాని నరేంద్ర మోదీ శాసనసభ ఎన్నికల కారణంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించలేకపోయిన రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ జి రవినాయక్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా మహబూబ్ నగర్ జిల్లాలో 6 వాహనాల ద్వారా అన్ని గ్రామాలను కవర్ చేయడం జరుగుతుందని, వీడియోలు కరపత్రాల ద్వారా ప్రజలకు తెలియజేసి ఆయా పథకాల కింద లబ్ధి పొందేలా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ డిఫెన్స్ జాయింట్ సెక్రటరీ వేదవీర్ ఆర్య, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ యాదయ్య, మాజీ శాసనసభ్యురాలు డీకే అరుణ, జిల్లా అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఉత్సవాన్ని గౌరవ మంత్రివర్యులు శ్రీ మహేంద్రనాథ్ పాండే గారి చేతుల మీదుగా ఆవిష్కరించాలని ప్రార్థిస్తా ఉన్నాం. I request the Honorable Minister to inaugurate this యాత్ర, సంకల్ప యాత్ర. చేస్తున్నారు. ఈ యాత్రను ప్రారంభిస్తే అలాగే నిలబడి ప్లెడ్జ్ కార్యక్రమం ఉంటుంది సార్. దయచేసి అందరూ అలాగే నిలబడి మనం ప్రతిజ్ఞ చేద్దాం. మన భారతదేశాన్ని 2047 సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాద జాడులను లేకుండా చేస్తాము. మన వారసత్వాన్ని పండుగలాగా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము మరియు మన దేశాన్ని కాపాడేవారు బాధ్యతతో నిర్వహిస్తాము అని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
माता की, भारत माता की, भारत माता की। महबूबनगर जिले की इस जडचर्ला विधानसभा के बालानगर मंडल के पेद्दापल्ली गांव विलेज के बीच अभी आप सबने मोदी जी को सुना।
और विकसित भारत संकल्प यात्रा के आप साथी बने। इस मौके पर यहाँ के डिस्ट्रिक्ट कलेक्टर श्री रवि जी, आज आप सब लोगों ने, मुझे खुशी है कि आपके बीच ये जो आचार संहिता के नाते, कोड ऑफ कंडक्ट इलेक्शन के नाते तेलंगाना में, राजस्थान में, छत्तीसगढ़ में, मध्य प्रदेश में, मिजोरम में ये यात्राएं शुरू नहीं हो पाई थी, जो 15 नवंबर को माननीय नरेंद्र मोदी जी ने खूंटी वहां झारखंड से शुरू किया था। जनजाति समाज के, ये जेडचल्ला विधानसभा में भी जनजाति समाज की बहुत बड़ी संख्या है, मैं पहले भी यहाँ आया हूं। तो ये जनजाति जो इस देश के 270 जिले हैं, 270 डिस्ट्रिक्ट्स, जहां ये हमारी जनजाति जो सबसे समाज के सबसे पिछड़े लोग, सबसे कम सुविधा में रहने वाले लोगों को यह संकल्प लेके उन्होंने 15 नवंबर से शुरू किया है। आज उनके भाषण में जो आपने बहुत सी चीजें सुनी, मैं संक्षेप में इतने बताना चाहूंगा। जैसे आपके मोदी जी की सरकारों के चलते आपके इसी राज्य में आप उज्ज्वला स्कीम में यहां पर तेलंगाना के अंदर लगभग 12 लाख गैस सिलेंडर तेलंगाना में आए पिछले दिनों, अभी उसकी संख्या बढ़ गई होगी, रिकॉर्ड जब से आया उसके बाद का है।
ఈ సంకల్ప యాత్రకు సంబంధించినటువంటి పోస్టర్స్ గౌరవ మంత్రివర్యుల చేత మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆవిష్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్ అండ్ కమ్యూనికేషన్ సంబంధించిన ఈ యొక్క సమాచార మెటీరియల్ ను గౌరవ బ్యాంక్ మేనేజర్, బ్యాంకర్స్ డిఫెన్స్ గారు మరియు మేడం డికేఆర్ మేడం చిత్తరంజన్ దాస్ గారు, ఏజీఎం బ్యాంకర్స్ ఎస్బీఐ తరఫున AGM and DGM, additional collector గారు, నాబార్డ్ ఏజీఎం గారు అందరూ పాల్గొంటున్నారు.
వికసిత్ భారత్ యాత్ర సంకల్ప యాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు Mahendranath Pandeyji, Union Minister for Heavy Industries, Government of India, అలానే వేదిక మీద ఉన్న ఇతర గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, స్థానిక సర్పంచ్ గారు, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంతకుముందు మనం గౌరవ ప్రధానమంత్రి గారు వారి సందేశాన్ని మనం అందరం కూడా విన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉండడం వల్ల ఒక మంత్ లేటుగా ఈ రోజు నుంచి జనవరి 26వ తారీఖు వరకు ఈ సంకల్ప యాత్ర వెహికల్స్ ద్వారా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తాయి. మన జిల్లాలో 6 వెహికల్స్ ద్వారా అన్ని గ్రామాలని టచ్ చేస్తాం 26 జనవరి వరకు. ఏవేవైతే యోజనలు, ఏవేవైతే స్కీమ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వీడియోస్ ద్వారా, పాంప్లెట్స్ ద్వారా గ్రామాలలో ఉండే వాళ్ళందరికీ కూడా తెలియవచ్చేటట్టుగా, వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా లబ్ధి పొందేటట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మన జిల్లాలో ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.